శుభమస్తు, సర్వే జనా సుఖినో భవంతు. మనం ఇప్పుడున్నటువంటి పర్వతమే సహ్యాద్రి పర్వతం. చాలామందికి సహ్యాద్రి పర్వతం ఎక్కడున్నాయి అనుకుంటారు. ఇగో ఇక్కడ ఉన్నటువంటి భీమాశంకరుడు ఉన్నటువంటి ప్రదేశమే సహ్యాద్రి పర్వతం అంటారు. అయితే దీనికి ఒక క్లుప్తంగా ఒక చెప్తా, అందరికీ మన వాళ్ళకి తెలిసిన కథలు ఇవన్నీ. అయితే అసలు భీమాశంకరుడికి ఇక్కడ ఉండాల్సిన అవసరం వచ్చింది, ఎలా జ్యోతిర్లింగంగా ఆయన ఉద్భవించాడు, చిన్న కథ ద్వారా చెప్తాను మీకు నేను. ఇక్కడ కర్కటి కర్కోటకుడి యొక్క పుత్రుడు భీముడు. అంటే మనము భారతంలో భీముడు ఈ భీముడు ఒకటి కాదండి, ఈ భీముడు రాక్షసుడు. కాబట్టి ఈ కర్కటికి కర్కోటకుడికి ఉన్నటువంటి వాడు భీముడు. అయితే రామాయణంలో కాలక్రమంలో రాముల వారు వస్తూ వస్తూ ఆ కర్కటకిని అంటే కర్కోటకుడిని సంహరిస్తాడు. ఆ సంహరించిన తర్వాత ఈ కర్కటికి ఎప్పటి సంతానం ఉండదు. కానీ కాలక్రమంలో కుంభకర్ణుడు కూడా ఉంటాడు కదా రామాయణంలో. ఆ కుంభకర్ణుడు ఉన్నటువంటి సమయంలోనే మనకి ఇక్కడ వస్తూ ఆ కుంభకర్ణుడి యొక్క బలాత్కారము చేత కర్కటి గర్భం ధరిస్తుంది. ఆ గర్భంతో పుట్టినటువంటి భీముడు. భీముడు ఇక రాక్షస ప్రబుద్ధి కదా, రాక్షసుడు అలాగే ఉంటాడు, అందరు ఇబ్బంది పెడుతుంటాడు. ఆ సమయంలో ఇక్కడ సుధేక్షణుడు అంటాడు, సుధేక్షణుడు ఒక స్వామి అంటే ఒక భక్తుడు ఉంటాడు. ఆ సుధేక్షణుడు భక్తుడిని నిత్యము శివారాధన, శివపంచాయతనం. ఇక్కడ మీకు విశేషంగా చెప్పాలి, ఒకప్పుడు సీతమ్మ వారు ఇసుకలింగంతో పూజ చేసిందో అటువంటి శివలింగంతో ఇక్కడ పార్థివలింగంతో సుదక్షుడైనటువంటి ముని ఒక భక్తుడు పుట్టమణితో అభిషేకం చేస్తుంటాడు, ఆ మట్టితో శివలింగం తయారు చేసి. అలాంటి స్థలం కూడా ఇక్కడే, ఆ స్థలం కూడా సహ్యాద్రి పర్వతం మీద ఉంది. అయితే ఆ స్వామి రోజు శివపంచాక్షరి మంత్రం చదువుకుంటూ శివుని మాత్రమే పూజిస్తాడు. ఆ సమయంలో భీముడు వస్తాడు. ఎవడు? భీమాసురుడు. ఈ భీమాసురుడు వచ్చేసి నా పేరే చెప్పాలి నువ్వు, ఈశ్వరుడు పేరు చెప్పొద్దు అంటాడు. అలా ఎప్పటికి కూడా సుదక్షిణుడు శంకరుని పేరు తప్ప ఇంకే పేరు చెప్పాడు. అటువంటి సమయంలో ఈ యొక్క అంటే ఈ స్థలంలో మనకు కనబడుతున్నటువంటి స్థలంలోకి వచ్చి అక్కడ శివలింగం ఉంటుంది. అంటే సైకతలింగం, మట్టి లింగం మీద అక్కడ ఉండి భయపడుతూ ఉంటాడు. ఈ భీమాశంకరుడు అసురుడు వచ్చేసి వెంటనే ఆ యొక్క భక్తుడిని కొట్టబోతాడు. ఆ భక్తుడు సుదక్షిణుడు జరగగానే ఆ కత్తి కాస్త శివలింగం మీద పడుతుంది. వెంటనే శివోద్భవంతో అక్కడి నుంచి ఉద్భవిస్తాడు శివుడు. వెంటనే ఆ భీముడు అంటే ఆ అసురుడు భయపడిపోయి అయ్యో నాకు ఏదో జరిగింది అని చెప్పేసి భయభ్రాంతులవుతాడు. అయ్యో నా ముందున్న వాడు సాక్షాత్తుగా పరమేశ్వరుడు చెప్పి తెలుసుకుంటాడు. అప్పటికే ఆ యుద్ధంలో భీమాసురుడిని శివుడు త్రిశూలంతో ఏదో ఖండించేస్తాడు. ఆ యొక్క వాడు చనిపోతాడు. అప్పుడు ఆ కర్కటి శివుడు అంటే చాలా ప్రేమ కలిగింది. ఆ శివుణ్ణి పూజించడం వల్ల ఆ భక్తులైనటువంటి ఆ యొక్క కర్కటికి వచ్చి, స్వామి నా కుమారుని బతికించాలి కదా, మరి ఇలా చేస్తారు మీరు అని చెప్పగానే సరే అని చెప్పేసి అప్పటి నుంచి ఆమెకు వరం ఇస్తాడు. కర్కటికి వరం ఇస్తాడు. ఎవరు? శంకరుడు, భక్తవత్సలుడు. ఆ వరం ఏంటయ్యా అంటే ఇక్కడ ఆ యొక్క అమ్మవారి యొక్క స్వామివారి క్షేత్రంలో స్వామివారు భీమాశంకరుడు అనేటువంటి నామంతో, అంటే భీముడితో కలిపినటువంటి నామంతో నేను ఉద్భవిస్తాను అని చెప్పేసి ఆ కర్కటికి అడగగానే ఆ జ్యోతిర్లింగంగా ఇక్కడ భీమాశంకరుడుగా స్వామివారు వెలిసినట్టుగా మనకి స్థల పురాణం చెప్తుంది. ఇటువంటి జ్యోతిర్లింగంలో మనందరం కలిసి స్వామివారికి అనుగ్రహం వల్ల నా సోదరుల చేత astro syndicate మరియు విజయశంకర దేశిక వేద ట్రస్ట్ పాఠశాల తరపున కూడా మనము ఈ యొక్క జ్యోతిర్లింగాలలో మనం కార్యక్రమాల్ని అలాగే రుద్రాభిషేకాన్ని మరియు రుద్రహవనం చేసుకుంటున్నాం. ఇదందరూ కూడా మీరు చూసి తిలకించి స్వామివారి అనుగ్రహాన్ని పొందుకుంటారని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై భీమాశంకర స్వామికి జై. పరమేశ్వరార్పణమస్తు. పాహిమాం పాహిమాం.
పూర్ణాహుతమత్రవాంజహోతి సర్వమేవాప్నోతి. అస్యామేవ ప్రతిష్టతి.